గుడ్ మార్నింగ్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. లడ్డులో కల్తీ జరిగిందని చెప్పి మాల వేసుకొని పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ, సనాతన బోర్డు ఏర్పాటు చేయాలి దేశంలో, సనాతన ధర్మానికి నేనే బ్రాండ్ అంబాసిడర్ అన్నట్టుగా మాట్లాడుకున్న పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ అంశాన్ని మధ్య మర్చిపోయినట్టున్నారు. ఏదైతే లడ్డూలో కల్తీయో కల్తీలో లడ్డో తెలియదు కానీ ఆ లడ్డూల అంశానికి సంబంధించి ఒక ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఏర్పాటు చేసినటువంటి సిట్కు సంబంధించిన అధికారులు. ఆ నలుగురు ఆరుగురు అందరూ హిందువులే. మరి లడ్డూలో కల్తీ జరిగింది, లడ్డుకు సంబంధించిన నెయ్యి కల్తీ జరిగింది. ఆ కల్తీకి సంబంధించిన పరిశ్రమలు కావచ్చు, డైరీలు కావచ్చు, నెయ్యి కావచ్చు, సరఫరాదారులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, వీళ్ళందరూ హిందువులే. మరి ఇప్పుడు ఎందుకు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడకూడదు? కల్తీ లడ్డుకు తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యికి ముస్లింలకు ఇస్లాంకు సంబంధం ఏంటి? మా ప్రవక్తకి సంబంధం ఏంటి? హుటాహుటిన ఆ రోజు విజయవాడలో ప్రెస్ మీట్ పెడుతూ పవన్ కళ్యాణ్ గారు అదే ముస్లింలకు జరిగితే ఊరుకుంటారా, మహమ్మద్ ప్రవక్తను ఏమన్నా అంటే తిడితే ఊరుకుంటారా, దేశమంతా అల్లకల్లోలం అయిపోయింది, నీకు కల్తీ లడ్డు ఎక్కడో తిరుపతిలో జరిగితే దానికి సంబంధించిన ఆ ఇష్యూ గురించి బేస్ మాట్లాడకుండా అందులో ముస్లింలను కలుపుకుంటూ హిందుత్వం గురించి మాట్లాడుతూ సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ మెయిన్ మ్యాటర్ లడ్డు అంశాన్ని ఆ లడ్డు ఇష్యూనే డైవర్ట్ చేసిన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఏ మాల వేస్తారు అంటే మీరు సనాతన ధర్మాన్ని పురిగి పుచ్చుకొని అదే మాలలోనూ అదే డ్రెస్లోనూ ఉన్నారు. దాని గురించి ఎవరు మాట్లాడడంలే, మేము కూడా విలువ ఇస్తాంలే. కానీ అప్పుడు మాట్లాడిన ముస్లింల గురించి, మా ఖురాన్ గురించి, ప్రవక్త గురించి మాట్లాడిన పవన్ కళ్యాణ్ కల్తీ లడ్డుకు సంబంధించి అరెస్ట్ అయిన వారందరూ హిందువులే, ఆ హిందువుల గురించి కూడా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడు.